నా నామమున మీరు నన్నేమి అడిగినను నేను చేతును. ఆయనకొక నామము, అన్ని నామముల కన్నా పైనామము యేసు నామము. ఆయన నామములో మీరు ఏది అడిగినను, ఏమి అడిగినను నేను చేతును. అడుగుతున్నారా? ఆయన నామములు అడుగుతున్నారా? ఆయన మాట తప్పని దేవుడు. ఆయన ఆయన మాట సత్యమైనది. ఆయన పలకగా సర్వ సృష్టి కలిగినది. మరి ఆయన అడిగినప్పుడు ఆయన ఏమంటున్నాడు? ఆయన అబద్ధం ఆడుటకు మనుష్యుడు కాడు. ఆయన అంటున్న మాట, నన్నేమి అడిగినను. మరి ఎందుకు జరగటం లేదు? ఆయన నామం తెలియదా ఏంటి? అందరికీ తెలుసు కదా యేసు నామం అని. పదహారో అధ్యాయం ఇరవై
ఇది వరకు ఇది వరకు మీరేమీ నా పేరట అడగలేదు.
నాలుగు చాలు. ఇదేంటి? ఇది వరకు మీరు ఏమియు నా పేరట అడగలేదు.
నా పేరట
ఇక్కడేమన్నాడు? నా నామమున మీరేమి అడిగినను నేను చేతును అన్నాడు. మరి ఇక్కడికి వచ్చేదలికి మీరు నన్నేమి ఇంతవరకు అడగలేదు అంటున్నాడు. ఎన్ని సంవత్సరాల నుంచి ప్రార్థన చేస్తున్నారుగా, ఎన్నో అడుగుతున్నారుగా, ఆరోగ్యం ప్రసాదించండి అని, ఆయుష్ ప్రసాదించండి అని, ఇరుకుల నుంచి తప్పించమని, అనేక ఇబ్బందుల నుంచి తప్పించమని, నిత్య జీవమేమని, ప్రైజ్ లార్డ్, మోక్షానికి ప్రభువా నన్ను అర్హునిగా చెయ్యండి అని అడుగుతున్నారుగా. మరి ఇక్కడేంటి ప్రభువారు నన్నేం అడగలేదంటున్నాడు? కంటిన్యూ చేయి.
సంతోషము పరిపూర్ణమగునట్లు
సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి.
అడుగుడి, మీకు దొరుకును.
ఆమేన్. మీరు ఇక్కడ ఇది మిస్ అవుతున్నారు, అందుకే ఆయన్ని అడగట్లు, ఆయన్ని మీరు అడిగినట్లు లేదు. ఇక్కడికి వచ్చేదానికి యోహాను సువార్త పద్నాలుగు పద్నాలుగులో ఏమన్నాడంటే, మీరేమి అడిగినను నేను చేతును అని. ఇక్కడ పదహారు ఇరవై నాలుగుకి వచ్చినప్పుడు మీరు ఇంకా నన్నేమి అడగలేదు అంటున్నాడు. అంటే ఇప్పుడు వరకు మనం ఎలా అడగలేదంటే సంపూర్ణంగా అడగల.
అసంపూర్తితో అడిగారు, అది అర్థమైంది. పరిపూర్ణముగా అడగల, అసంపూర్ణముగా అడిగారు. సంతోషముగా అడగలేదు, పరిపూర్ణంగా అడగలేదు. అప్పుడు దేవుణ్ణి అడిగినట్లు. ఇక్కడేమన్నాడు? నా నామములో మీరేమి అడిగినను చేతును అన్నాడు. ఇక్కడ కూర్చున్న మీరందరూ ఏదో ఒక విషయంలో ప్రభు వారిని అడుగుతున్నారు. సంతోషముగా అడగట్ల, పరిపూర్ణంగా అడగట్ల. ఈ రెండు కలిసి నీలో నుంచి అడిగితే అప్పుడు ప్రభువారిని అడిగినట్లు, అప్పుడు మీకు అవి దయచేస్తాడు. సంపూర్ణమైన ఆరోగ్యము లేదు, కానీ సంపూర్ణమైన ఆరోగ్యం ఉందని, ఆరోగ్యం ఉన్నప్పుడు ఎంత సంతోషంగా ఉంటావో అంతే సంతోషంతో ప్రభువారిని అడిగితే అది ఫిల్ఫిల్ అయింది. అర్థమవుతుంది. అలా కాకుండా ఏదో లోన అవిశ్వాసముతో ఏదైనా బాధలో ఇంకా సంతోషం ఉండిద్దే నిజంగా ఉండదు. కానీ ఇక్కడ ఏమంటున్నాడు? సంతోషముతో అడగాలి, పరిపూర్ణంగా అడగాలి. ఇప్పుడు ఒక బలహీనత ఉంది, ఒక ప్రాబ్లం ఉంది. ఆ ప్రాబ్లంని ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు ఈ ప్రాబ్లం ప్రభువారు ఖచ్చితంగా ఆయన నాకు ఇస్తాడు అన్నప్పుడు సంతోషం వచ్చింది. Praise lord. అప్పుడు అడగా. మూడవ అధ్యాయము పదహారవ వచనము.
ఆయన ఆయన నామమందలి
ఆయన ఆయన నామమే
విశ్వాసము మూలముగా విశ్వాసము మూలముగా ఆయన నామమే
ఆ ఆయన నామమే మీరు చూచి ఎరిగియున్న వీనిని బలపరచెను.
మీరు చూచి ఎరిగి ఉన్నవి బలపరచెను. ఆయన వలన
ఆయన వలన కలిగిన విశ్వాసమే మీ అందరి ఎదుట వీనికి ఈ సంపూర్ణ స్వస్థత కలుగు చేసెను.
కలిగిన విశ్వాసం మీ అందరి ఎదుట వీనికి పూర్ణ స్వస్థత.
Praise the lord. నీకు సంపూర్ణమైన స్వస్థత యేసు నామములో కలుగునుగాక, క్రీస్తు నామములో కలుగునుగాక. సంతోషము తడుగుతున్నాం. సంఘంలో ఉన్న ప్రతి బిడ్డకు సంపూర్ణమైన స్వస్థతను యేసు క్రీస్తు నామములో ప్రభువారు దయచేయునుగాక.
సంపూర్ణమైన ఆయుష్ యేసు క్రీస్తు నామములో కలుగునుగాక. యేసు క్రీస్తు నామములో ప్రతి ఇరుకు ఇబ్బంది తొలగిపోవునుగాక. ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో ప్రతి ఒక్కరికి జీవ మార్గము ప్రభువారు అనుగ్రహించునుగాక. యేసు క్రీస్తు నామములో ప్రతి ఒక్కరికి, సంఘములో ఉన్న, కుటుంబంలో ఉన్న ప్రతి బిడ్డకు యేసు క్రీస్తు నామములో నిత్య జీవము అనుగ్రహించబడునుగాక. ఆమేన్. ఇప్పుడు శక్తిమంతుడు శ్రీమంతుడైన దేవుడు ఈయన మీ పక్షాన ఉన్నప్పుడు మీరు ఎందుకు ఇంకా అలా ఉంటారు నాకు అర్థం కావట్లేదు. ఏమన్నాడు? ఈ నామములో నీవు ఏది అడిగినా చేస్తానన్నాడు. మళ్ళీ ఏమన్నాడు ఇక్కడికి వచ్చేదలికి? మీరు నన్ను ఏం అడగలేదన్నాడు. కారణం ఏంటి? మీరు సంతోషంగా పరిపూర్ణంగా అడగలేదన్నారు. ఇక్కడికి వచ్చేదలికి విశ్వాసంతో అడగాలన్నాడు. ఆ విశ్వాసంతో అడుగుతూ పరిపూర్ణంతో అడుగుతూ సంతోషంగా అడిగినప్పుడు పూర్ణ స్వస్థత, పూర్ణ విడుదల, పూర్ణ ప్రైజ్ లార్డ్ జీవం కలిగిద్దని మీకు అర్థం కావట్లా. ఎంతకాలం మీరు ఇంకా ఉంటారు నాకు తెలియదు. దేవుని ఆ వాక్యము నీ మనస్సుకి నీ ఆత్మకు పడతలేదు ఏందో అర్థం కావట్లా. కొంతమంది అంటారు, ఏం తిన్నా కూడా ఒంటికి పడతలేదన్న పోతని అండి, శరీరానికి రోగం పట్టింది. మీకు ఎంత వాక్యం చెప్పినా కూడా మనసుకి పడతలేదంటే ఆత్మీయ రోగం ఏమైనా పట్టిందండి. యేసు క్రీస్తు నామములో ఆత్మకు సంబంధించిన రోగం వెళ్ళిపోవునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అది దేవుని శక్తి. గంతులు వేస్తుండాలి, లేడి గంతులు వేస్తున్నట్టు వేస్తూ ఉండాలి. Praise lord. అత్యధిక బలము శక్తితో నింపాలి. ఆమేన్. మరలా చదువు, నీకు అర్థమైద్ది. ఆయన నామమందలి, ఏ నామము? యేసునామం. ఆయన ఏమన్నాడు? నా నామమున మీరు ఏమి అడిగినను ఇస్తానన్నాడుగా. దానికి పదహారుకు వచ్చేదలికి ఏమన్నాడు? ఇరవై మూడులో మీరు అడగలేదన్నారు. ఇదేంది ప్రభు, రోజు అడుగుతున్నాం కదా అంటే ఆయన ఏమన్నాడు? రోజు అడుగుతున్నారు కానీ దాంట్లో సంపూర్ణత లేదు, సంతోషం లేదు. ఇప్పుడు ఇక్కడికి వచ్చేదలికి ఏమన్నాడు? ఆయన నామందు విశ్వాసం ఉంటే సంతోషం వచ్చింది, ఆయన నామందు విశ్వాసం ఉంటే పరిపూర్ణమవుతుంది. ఇప్పుడు అడుగు. ఆమె నువ్వు ఇంటికి వెళ్ళేదానికి నువ్వు కార్యాన్ని చూస్తావు. చప్పట్లు కొట్టి దేవుణ్ణి మహిమపరచు. ఘనమైన కార్యాలు చేసే దేవుడు, గొప్ప కార్యాలు చేసే దేవుడు. మరి ఎందుకు అట్లా ఉంటారు నాకు తెలియదు. Praise lord. ఈ మాంసపు నేత్రాన్ని చూసి భయపడొద్దు.
నీ కంటికి కనిపే దాన్ని చూసి విశ్వసించొద్దు. ఇక్కడున్నది ఎంత అపవాది, నిన్ను మాయకు గురి చేస్తాడు, నిన్ను భ్రమలోకి నెడతాడు. రిపోర్ట్స్ చూసి నువ్వు భయపడబాక. ఇప్పుడే నన్ను టెస్టులకి ఇచ్చి వచ్చాను, ఇదిగో ఇన్ని రిపోర్ట్స్ అన్నీ ఉన్నాయంట, ఆ నెత్తురులో ఏదో కొలెస్ట్రాల్ ఉందంట, ఆ నెత్తురులో అది ఉందంట, ఇది ఉందంట, వామ్మో నమ్మొద్దు. Praise Lord. విశ్వసించు, ఏ నామాన్ని విశ్వసించు. నువ్వు విశ్వాసం కలిగి ఉంటే నీలో సంతోషం వస్తుంది. Praise Lord. నువ్వు విశ్వాసం ఉంటే నీలో పరిపూర్ణ వస్తుంది. అప్పుడు ఏది అడిగినాను అనుగ్రహిస్తాడు. Praise Lord. ఇంకా సంతోషంగా లేరు. ఎస్, చప్పట్లు కూడా దేవుని మహిమడు. ఆయన నామమందలి విశ్వాసమున్న వారికి పరిపూర్ణ స్వస్థత అన్నాడు. Praise Lord. ఎందుకంటే ఆయన నామంలో నాకు అంత అపారమైన విశ్వాసం. ఆ విశ్వాసం ఉంది కాబట్టి సంతోషం, ఆ సంతోషం ఉంది కదా పరిపూర్ణత. నేను అడిగిన అన్ని ప్రభువారు దయచేస్తాడు. ఆమేన్. యేసు నామములో అందరికీ పరిపూర్ణమైన ఆరోగ్యాలు నా ప్రభువారు కుమ్మరించునుగాక. ఆమేన్. పరిపూర్ణమైన కలిమితో కుటుంబాలన్నిటిని నా ప్రభువారు నింపునుగాక. Praise God, praise the Lord. Yes, విశ్వాసం ఉంది. ఇందాక అన్నాడు ఆయన నామమందలి విశ్వాసమున్న వారికి పరిపూర్ణ స్వస్థత అన్నాడు. Praise Lord. ఇప్పుడు ఆయన నామములో ఏది అడిగినను ప్రతిదీ నేను అనుగ్రహిస్తానన్నాడు. ఇటు వచ్చేదానికి మీరు ఇంకా అడగలేదన్నాడు. అడగలేదంటే మీకు మూడులో ప్రాబ్లం ఉంది, మీకు అంగవైకల్యం అక్కడ ఉంది. ఆయన నామాన్ని విశ్వసించటం లేదు, అంతే, రెండోది లేదు. విశ్వసిస్తే ఏం జరిగింది? సంతోషం వస్తుంది. Praise Lord. తర్వాత ఏమొచ్చింది? పరిపూర్ణ వస్తుంది. ఈ రెండు జరగట్లా. ఇక్కడ ఏం జరిగింది? విశ్వాసం ఉంది కాబట్టి ఇప్పుడు ఆయన నామములో ఏం జరిగింది? అద్భుతం జరిగింది. Praise Lord. ఆయన నామంలో ఆశ్చర్య కార్యం జరిగింది. Praise Lord. రండి పరిశుద్ధ గ్రంథంలో అది అపోస్తల కార్యము తొమ్మిదవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనం.
పేతురు, ఎనీయా, యేసుక్రీస్తు నిన్ను స్వస్థపరచుచున్నాడు.
పేతురు ఆ ఆ
నీవు లేచి నీ పరుపు.
నీ కుటుంబ సమృద్ధిగా ఉండునుగాక. యేసుక్రీస్తు నామములో.
వెంటనే అతడు లేచెను.
చప్పట్లు కొట్టి దేవుని మహింపరచు. Praise lord. యేసు క్రీస్తు నిన్ను స్వస్థపరుచుచున్నాడని ప్రైజ్ లార్డ్ చెప్పాడు పేతురు. ఆమేన్, ఆమేన్. విశ్వసించేశాడు. యేసు నామములో నీ కుటుంబం అంతా ఫలభరితముగా ఉండునుగాక. యేసు క్రీస్తు నామములో నీ కుటుంబం సమృద్ధిగా ఉండునుగాక. యేసు క్రీస్తు నామములో నీకు పరిపూర్ణమైన సమృద్ధి కలిగి ఉండునుగాక. సం యేసుక్రీస్తు నామములో పరిపూర్ణమైన ఆరోగ్యం కలిగి ఉండుగాక. యేసుక్రీస్తున పరిపూర్ణమైన ఆయుష్ని కలిగి ఉండునుగాక. ఏ కీడు నీ కుటుంబానికి రాకుండా ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. ఇప్పుడే నువ్వు పడిన గుంతలో నుంచి నువ్వు లేచి నిలబడదుగాక. పడిన ఇరుకులో నుంచి నువ్వు లేచి నిలబడదుగాక. ఏ ఇబ్బంది అయినా నీ నుంచి తొలగిపోవునుగాక. ఏ కీడు నీ నుంచి వెళ్ళిపోవునుగాక. ప్రైజ్ గాడ్. యేసు క్రీస్తు నామములో ఇది నీకు జరుగునుగాక. ఆమేన్.